హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే మనం చూసారా, హ్యాండ్ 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 పైన హ్యాండ్ కటింగ్ పైన అయితే ఫినిషింగ్ అనేది ఆధారపడి ఉంటుందండి. అలాగే హ్యాండ్కి ఖర్చు కోసం క్లాత్ చాలక మనం ఎక్స్ట్రా క్లాత్ వేస్తాం కదా, అది కరెక్ట్గా వేయకపోయినా, మనం హ్యాండ్ కటింగ్ సరిగ్గా చేయకపోయినా ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. ముడతలు రావడం, అలాగే ఎగుడు దిగుడుగా కుట్టిన తర్వాత సైడ్ జాయింట్ వేసిన తర్వాత చంక దగ్గర ఎగుడు దిగుడుగా వస్తుంది.
అలా ఎగుడు దిగుడుగా రాకోకుండా కరెక్ట్గా ప్లస్ గుర్తు వచ్చేలాగా మనం ఈ కటింగ్లో అయితే కొన్ని మార్పులు అయితే చేసుకోవాలండి. చూసారా, హ్యాండ్ అయితే కట్ చేసాను. హ్యాండ్ కటింగ్ చూడాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను హ్యాండ్ కటింగ్, చూడండి. ఇప్పుడైతే దీనికి ఖర్చు చాలకపోతే మనం క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్ రెండు పక్కలా కాకోకుండా నేను ఒక పక్కనే వేస్తున్నానండి. ఇలా ఒక పక్కనే వేస్తే కనుక మనం తర్వాత ఈ ఖర్చు కాస్త కట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఎగుడు దిగుడు రాదండి, మనం కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఒక పక్కన మాత్రమే జాయింట్ పడేలాగా కట్ చేసుకున్నాను నేను, జరిపి యువతలకు జరిపి దానికి సరిపడా క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ అయితే సరిపోద్దండి. ఓకే, ఒక పక్కనే, ఒక హ్యాండ్కి ఒక పక్కన, ఒక హ్యాండ్కి ఒక పక్కన, అలా ఒక పక్కనే జాయింట్ అనేది వస్తుందండి. ఇలా జాయింట్ చేసుకున్నారంటే మనకి తర్వాత ఈ ఖర్చులు కట్ చేసుకోవడానికి కూడా
టేప్ కానీ స్కేల్ కానీ ఏం వాడాల్సిన అవసరం లేదండి. అలాగే మనకి క్లాత్ కూడా కలిసి వస్తుంది అనమాట. ఎక్కువ క్లాత్ కూడా పట్టదండి, ఒక పక్కనే కాబట్టి ఎక్కువ క్లాత్ కూడా పట్టదు. ఇలా మనకి టైం కూడా సేవ్ అవుద్ది.
ఈ విధంగా మనకి ఎంతైతే క్లాత్ కావాలో అంత క్లాత్ జాయింట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయిన్ చేశానండి. ఓకే, దీనికి ఇది ఈ క్లాత్ ఇలా అణిగి ఉండేలాగా ఈ పైన ఒక కుట్టేసుకుంటే కుట్టు కాస్త గట్టిగా ఉంటుంది, పిగిలిపోదు. ఓకే, ఈ రెండిటికి కూడా ఈ విధంగా ఖర్చు పైన కుట్టు వేసేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ హ్యాండ్స్ ఇలా పెట్టేసుకుని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుని ఇక్కడ మిడిల్కి ఒక కార్డ్స్ ఉందండి, కింద పైన కూడా ఇలా ఒక కార్డ్స్ ఇచ్చాను. దీన్ని కరెక్ట్గా ఇలా పరుచుకుని దీన్ని ఇలా పైకి తిప్పుకుందాం. ఇలా పైకి తిప్పాం కదా. ఇప్పుడు ఓ సైడు ఓ సైడు కట్ చేసి ఉంది చూసారా, దాన్ని బట్టి కట్ చేసేసుకోవచ్చు.
చంకకి అతుకులు అనేది ఇలా గనక వేశారంటే మీకు ఫినిషింగ్లో కూడా మంచి ఫినిషింగ్ వస్తుందండి. ఒకసారి ఇలా రెండు సైడ్ల అతుకులు వేసే కంటే ఇలా ఒక సైడ్ అతుకు వేసి ఇలా కట్ చేసి చూడండి, మీకు చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఖర్చులతో సహా సరిపోద్ది ఇప్పుడు క్లాత్. ఓకే, దీనికి ఇప్పుడు లో చంక కూడా కట్ చేసేసుకుందాం. లో చంక
ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు మార్క్ చేసుకున్నానండి. ఆ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఇలా పైకి లో చంక కోసం ఒక హాఫ్ ఇంచ్కి, అలాగే మిడిల్కి ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ నుండి ఒకటిన్నర ఇంచు గ్యాప్ వచ్చే వరకు లో చంక కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నారంటే
కరెక్ట్గా వచ్చేస్తుందండి ఫినిషింగ్ అనేది. ఓకే, ఇక్కడ లో చంక తీసుకున్నట్టు గుర్తు కోసం ఇక్కడ ఒక టక్స్ ఇచ్చాను. ఇంతే అండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.